నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలతో మిథున రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారికి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయండి. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉందండి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి జన్మగురువు సంచారం వలన ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటారు, కొత్త విషయాలపై ఎక్కువగా తెలుసుకునే వీలు పడుతుంది, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తుంటారు. విద్యార్థులకు చాలా బాగుంటుందండి. విద్యార్థులు కొత్త కొత్త కోర్సుల్లో చేరి నేర్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపార వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వృత్తుల్లో కూడా చాలా బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని కొన్ని వ్యాపార రంగాల్లో ఇన్నోవేటివ్గా ఆలోచిస్తుంటారు. కొన్ని కొన్ని పథకాలు రచించి మరీ చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఏంటంటే ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉంది. అలాగే జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వీళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు చాలా, అంటే సడన్ గా వచ్చే ఆస్తులు కూడా వస్తూ ఉంటాయి, పూర్వీకుల నుంచి వచ్చేవి. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉద్యోగం లభిస్తుందండి. ఆధ్యాత్మికంగా కూడా బాగుంటుంది. జన్మగుడు ప్రవేశించినప్పుడు కొంతమేర అయోమయం నెలకొన్నట్టు అనిపిస్తుంది, కానీ తద్వారా స్థిరత్వం వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఆర్థికంగా వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి, గుర్తింపు పొందుతారండి. వ్యాపారాలు ఎక్కువ లాభ ఎక్కువ లాభాలు వస్తుంటాయి వ్యాపారాల్లో. విద్యార్థులకి అన్నింటిలో విజయాలు సాధిస్తారు. రాజకీయంగా ఉన్న వ్యక్తులు సమాజంలో, సంఘంలో ఎక్కువ పలుకుబడి సాధిస్తారు. ఆ తర్వాత ముఖ్యంగా వీళ్ళకి గురువు వలన ఏంటంటే ముఖ వర్చస్సు కూడా పెరుగుతుంది. మ్యారేజ్ లైఫ్ కూడా చాలా బాగానే ఉంటుందండి. డిసెంబర్లో కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. డిసెంబర్లో కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయి. వ్యాపారంలో, వృత్తిలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి, కానీ మళ్ళీ సమస్య పోతాయండి. ఉద్యోగంలో సమస్యలు వచ్చినా వాళ్ళ పై అధికారులు వాళ్ళ సపోర్ట్ తీసుకుని బాగానే మళ్ళీ సెట్ అయిపోతుంది. హెల్త్ ప్రాబ్లం కొంచెం చూసుకోవాలండి వీళ్ళకి. హెల్త్ ప్రాబ్లం చూసుకోవాలి. తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి కొంచెం నోటి దురుస్తనం వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లం ఉండే, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళకి శనగలు కేజీ పావు దానం ఇవ్వడం ద్వారా ప్రతి గురువారం నాడు నెలకు ఒకసారి కానీ లేదంటే ప్రతి వారం ఇచ్చినా పర్వాలేదు, కేజీ పావు శనగలు దానం ఇవ్వడం వల్ల బాగుంటుంది. వీరి అదృష్ట సంఖ్య ఐదు అండి. నమస్తే, సర్వేజన సుఖినో భవంతు.